Hi friends, welcome to my channel. Friends, నేను ఒక మరొక ఇంట్రెస్టింగ్ అయిన సాధన స్టార్ట్ చేశాను. అది నేను జనరల్గా నాకు నా వ్యూవర్స్ కానివ్వండి, నా స్టూడెంట్స్ లేకపోతే వీళ్ళందరికీ కూడా ఉపయోగపడాలని. ఆ సాధన ఏంటంటే నేను యాక్చువల్గా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. ఏ ముద్ర వేస్తే ఏ రకమైన బెనిఫిట్స్ వస్తాయి, ఆ ముద్ర ఎలాగ వేయాలి అనేది నేను ప్రాక్టీస్ చేయబోతున్నాను. అది డైలీ ఒక షార్ట్ రూపంలో నేను మీకు అందిస్తాను. ఎందుకంటే ఈ మన ఒంట్లో ఉన్న బ్లాకేజెస్ని ముద్రల ద్వారా ప్రాక్టీసెస్ చేసి అంటే బ్లాకేజెస్ ఓపెన్ చేసుకోవచ్చు. నేను బ్లాకేజెస్ ఓపెన్ చేసుకునే ప్రాక్టీస్ అయితే చేయట్లేదు. అది మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు ఎక్కువ రోజులు సాధన చేయండి. నేనేంటంటే బేసిక్గా మనం జనరల్గా చూడండి అన్ని మంత్రాలు చదవచ్చు, కానీ కొన్ని మంత్రాలే మనకు కలిసి వస్తాయి. అలాగే ముద్రలో కూడా మనకి ఏది అవసరం ఆ ముద్రని ఎక్కువ రోజులు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక తపస్సులాగా మీకు అది ఇందులో ఏది ఉపయోగపడితే అది ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రాక్టీసెస్ మీరు చేయండి. ఫర్దర్గా నేను ఏంటంటే దీన్ని ఒక్కొక్క షార్ట్ కిందన చేస్తాను. ఇది నేను ఎర్లీ అవర్స్లో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కంపల్సరీగా ఆ టైంలో మనకు బాగా ఉపయోగపడుతుంది. నేను దానికి గాను మీకు ఏంటంటే ఫర్దర్గా ఈ ముద్రలు అంటే మనకున్న అన్ని ముద్రల యొక్క అంటే బెనిఫిట్స్ని ఖచ్చితంగా మీకు అందేటట్టు చూస్తాను. రెండోది ఏంటంటే ఈ ముద్రతో పాటు మీరు ప్రాక్టీస్ కొద్దిగా స్పిరిచువల్ ప్రాక్టీస్ అనేది చేసినట్టయితే మీ యొక్క హార ఎనర్జీ 1000% ఇంప్రూవ్ అవుద్ది. అలాగని చేసిన అది నేను 1000% ఇంప్రూవ్ చేసుకోవటం లేదు, కానీ మీకు ఉపయోగపడాలని నేను బేసిక్ ప్రాక్టీస్ ఏదైనా 11 days, 21 days, 51 days అనేది ఉంటుంది కదా, నేను ప్రతిదీ 11 days చేస్తాను. మీకు ఆ ఒక షార్ట్ రూపంలో ఒక ముద్ర కోసం వివరించినప్పుడు దాని డెప్త్ ఏంటనేది చెప్తాను. ప్లస్ అది నేను ఎలా చేస్తున్నానో మీకు కూడా టీచ్ చేస్తాను. మీరు దాన్ని ఫాలో అయ్యి మ్యాక్సిమం మీకు బెనిఫిట్స్ ఏమైనా కలిగినట్టయితే చాలామందితో చేయించండి. నా వీడియోని కొద్దిగా కామెంట్స్ రూపంలో మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత వచ్చే రిజల్ట్స్ని కూడా చెప్పండి, ఎందుకంటే అది నాకు రీసెర్చ్ అవుతుంది. నేను మీకు ముందే చెప్పాను, నేను ఇచ్చే నాలెడ్జ్ వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ జరిగినట్టయితే అది ఖచ్చితంగా నాకు బ్లెస్సింగే. మనం 100% దీన్ని ముందుకు తీసుకెళ్దాం. నేను ఫర్దర్గా కూడా ఒక ట్రావెల్ బ్లాగ్ ఛానల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చేసిన తర్వాత అందులో ఏంటంటే నేను మొత్తం ఇండియాలోని అదర్ ఆఫ్ కంట్రీస్లోని ఏ ప్రాంతాలకు వెళ్ళానో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే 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 ఎనర్జీ వైజ్ ఎలాంటివి ఉన్నాయనేది నేను ఫర్దర్గా షేర్ చేసుకోండి. అప్పటి వరకు మిక్సప్గా ఇందులోనే అన్నీ వస్తాయి. ఫ్రెండ్స్, మ్యాక్సిమం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.